Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మనకు ప్రభుత్వం అయితే కల్పించబోతుందన్నమాట. మరి మరొక రెండు లేదా మూడు రోజుల్లో ఈ కొత్త పింఛన్ల పైన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారిక ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అధికారికంగా ఇక్కడ ప్రకటించి మనకు వృద్ధులు కానీ, మహిళలు కానీ, నాలాంటి వికలాంగులు కానీ, మిగిలినటువంటి వారంతా కూడా ఈ కొత్త చేయూత పింఛన్లు, మనం ఆసరా అనకూడదు, ఇంకా చేయూత పింఛన్లు, ఈ కొత్త చేయూత పింఛన్లకు అవకాశం ఇచ్చి వారందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్ల పైన ఎటువంటి అప్డేట్స్ లేక ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం రెండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలో కూడా మనకు అడుగు పెట్టబోతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను సమర్థవంతంగా అమలు చేసి ఒకటి రెండు పథకాలను అమలు చేయలేకపోతున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ పథకానికి ఎక్కువ నిధులు అవసరం అవుతాయి. దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ఈ యొక్క రెండు పథకాలు పెండింగ్ పడ్డాయి. మరి ఈ పథకానికి దాదాపు పదివేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి, అంటే ప్రతి నెలా కూడా ఇవ్వాలి ఈ పథకానికి సంబంధించి. మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేది చిన్న పథకమేం కాదు. ఇప్పటికే నలభై మూడున్నర లక్షల మందికి పైగా ఆసరా పింఛన్లు పొందుతున్నారు. మళ్ళీ కూడా ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను లక్షల మంది పెరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం చూసుకుంటే మనం చెప్పుకున్నట్లు అరవై లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెలా కూడా కొన్ని కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని మరి యొక్క పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉందన్నమాట. మరి దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా డిసెంబర్ నెల వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మనకు నవంబర్ నెల వరకు కూడా పింఛన్ల పంపిణీ పూర్తయిపోయింది. ఇక డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీని ప్రభుత్వం ప్రారంభించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని మరొక వారం రోజుల్లో ఈ డిసెంబర్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి డిసెంబర్ నుంచి ఏమైనా పింఛన్ల పెంపు అనేది ఉంటుందా, లేకపోతే మళ్ళీ ఎప్పుడు పింఛన్ల పెంపు ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం మీకు ఇక్కడ వెల్లడించబోతుంది. దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు యొక్క పింఛన్ల ద్వారా ప్రభుత్వం ప్రతి నెల కూడా చేయూత పింఛన్ల కింద నాలుగు వేల రూపాయల పింఛను మరియు ఆరు వేల రూపాయల పింఛను అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తోంది. మరి ఈ యొక్క పింఛనుకు సంబంధించిన దరఖాస్తులను ఎప్పుడు స్వీకరిస్తారు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇక పింఛన్ల పెంపును ఏ నెల నుంచి కూడా పెంచబోతున్నారు, ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలను, ఇక నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు పంపిణీ చేయబోతోంది అనే పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎందుకంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఈ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల మీకు డబ్బులు పడేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై మూడున్నర లక్షల మంది పింఛన్దారులు పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తూ ఉంటే కొత్తగా ఆరు నుంచి పది లక్షల మంది పింఛన్దారులు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ చూసుకుంటే ఇప్పటికే నలభై మూడున్నర లక్షల మందికి ఇస్తున్నటువంటి పింఛన్ను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కంటిన్యూ చేస్తుందో అదే పింఛన్లను మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అంటే ఇందులో పింఛన్లు ఏవి తగ్గించను లేదు, అలాగే అలాగని పెంచను లేదు. మరి పాత ఆసరా పింఛన్లనే ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక వస్తే చేయూత పింఛన్లు ఇస్తాం, ఈ చేయూత పింఛన్ల కింద ఒక్కొక్క పింఛన్దారుడికి కూడా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మనకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాం. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాం. ఇక అలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ దివ్యాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినా కానీ ఇక్కడ డబ్బులు పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మరింత మేలు జరిగే విధంగా, వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి పింఛన్లను ఎప్పుడో మనకు ప్రారంభించాల్సి ఉంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పటి వరకు కూడా పింఛన్లను ప్రభుత్వం ప్రారంభించలేకపోయింది. మనకు వాయిదా పడుతూనే వస్తుంది. ఎందుకంటే ఈ పింఛన్లు అనేది చిన్న పథకం కాదు. ఇప్పటికే నలభై మూడున్నర లక్షల మందికి ప్రతి నెలా కూడా కొన్ని కోట్ల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు ప్రజలందరికీ కూడా. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కూడా అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు రెండు నుంచి మూడు లక్షల మంది అన్నీ కూడా అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఇట్లా మొత్తం కలుపుకుంటే మరొక పది లక్షల మంది వరకు కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఈ పింఛన్లను పెంచాలన్నా, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలన్నా కానీ కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ని తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మరొక వారం రోజుల్లో ఈ యొక్క కొత్త చేయూత పింఛన్లకు ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరించబోతుంది. ముందుగా దరఖాస్తుల ప్రక్రియ అనేది ఉంటుంది. ఎందుకంటే దరఖాస్తు చేసుకుంటేనే కాబట్టి మనకి పెన్షన్ వస్తుంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇప్పటికే ఆసరా పింఛను పొందుతున్న వారికి అయితే కనుక పింఛన్ పెంపు ఉంటుంది. మరి కొత్తగా అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి వారికి కొత్తగా దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే పింఛను పొందుతున్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా, అంటే ఇటీవల మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు పైలట్ ప్రాజెక్టుగా ఒక నాలుగు జిల్లాల్లో మనకి పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది. ఇందులో దాదాపు ఇరవై వేల మందికి పైగా పింఛన్దారులకు ఇక్కడ అనర్హత వచ్చింది. నాలుగు జిల్లాల్లో కూడా కలుపుకుంటే మనకు ఇరవై వేల మందికి పైగా అనర్హత వచ్చింది. ఎందుకంటే వీరి ధనవంతులుగా ఉన్నా, అలాగే భూ భూములు ఎక్కువగా ఉన్నా, ఇన్కమ్ ట్యాక్సులు కడుతూ ఉన్న ఇట్లా రకరకాల కారణాలు, ఈ రకరకాల కారణాల వల్ల చాలామందికి అర్హత లేకపోయినా కూడా పింఛను పొందుతున్నారు. అలాగే కొంతమందికి చనిపోయి ఉంటే కూడా వారి పింఛన్లను తీసుకుంటున్నారు ఇప్పటి వరకు కూడా అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ పింఛన్ల తనిఖీలు కూడా చేస్తామని చెప్పి ఇటీవల ప్రకటించడం జరిగింది. మరి తనిఖీలలో చాలామందికి పింఛన్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇటీవల మనకు కొంతమంది పింఛన్దారులకు ప్రభుత్వం నోటీసులను కూడా అందించడం జరిగింది. అంటే మీ పింఛన్కు ఆధార్ అనేది లింక్ లేదు, దయచేసి మీ పింఛన్కు ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్దారులకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించి ఈ యొక్క పింఛన్లకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి, అంటే చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. ముఖ్యంగా ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారైతే ఏం చేయాల్సిన పని లేదు. మీ పింఛన్కు ఆధార్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే చాలు. అలాగే పింఛన్కు సంబంధించి అర్హత లేకుండా ఉంటే మీ పింఛన్ ఆటోమేటిక్గా రద్దు చేసేస్తారు, తనిఖీ కూడా జరుగుతుంది. ఇక మిగిలినటువంటి వారికి కంటిన్యూగా మీకు రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తారు. ఇక నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్ల కింద కన్వర్ట్ చేసి చేయూత పింఛన్ల కింద పింఛన్ల పెంపు అయితే చేయబోతున్నారు. మరి ఇప్పుడైతే పెంచేటువంటి జనవరి నెల పింఛన్ల నుంచి పెంచుతారు. ఇప్పుడు మనకు డిసెంబర్ నెల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి డిసెంబర్ నెల పింఛన్కి సంబంధించి ప్రభుత్వం అయితే పింఛను పంపిణీని అయితే చేస్తుందన్నమాట. తిరిగి మళ్ళీ కూడా ఈ జనవరి నెల పింఛన్ను ఫిబ్రవరి నెలలో ఇస్తారు. ఆ ఫిబ్రవరి ఇరవై తారీఖు పైన ఇస్తారు కాబట్టి అప్పటికి ఈ యొక్క జనవరి నెల పింఛన్లను పెంపుతో పాటు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా లేదు. ఇప్పటికే ప్రభుత్వం రెండు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకుని ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకి ఇప్పటికే పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రభుత్వానికి ప్రజల నుంచి మద్దతు లభించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు అంటే ఈ పథకాన్ని ఈ ఆసరా పింఛన్ల పెంపును అంటే చేయూత పింఛన్ల కింద పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశాన్ని మనకు కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మరింత మేలు చేసే విధంగా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయం పైన చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి రెడీగా ఉండండి ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి. ఇక దరఖాస్తులు స్వీకరించడానికి కూడా ప్రభుత్వం అనుమతి ఇచ్చు ఇస్తోంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు మీ Mph news ఛానల్ ద్వారా. మరి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, మరి ఎవరైనా కానీ ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూస్తుంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. మీరు వీడియోస్ను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ Mph news ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే చూడొచ్చు.